ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలన్నది చంద్రబాబు ఆశయమని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని 54 డివిజన్లో 43,000 టిడ్కో ఇళ్లు కట్టామని అన్నారు. ఇళ్ల నిర్మాణాలు పూర్తయినా వైసీపీ ప్రభుత్వం ఇంతకాలం ప్రజలకు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. తమిళనాడును చూసి ఏపీ ప్రభుత్వం పాలన నేర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, డెవలప్మెంట్, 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 మాకు డెవలప్మెంట్ కావాలి. అసలు ఈ రోడ్డు చూపించి చెప్తున్నారు. ఒకప్పుడు అసలు మేము వెహికల్స్లో రావాలంటే అసలు మాకు వీలయ్యేది కాదు. అట్లాంటిది చక్కటి రోడ్లు వేశారు, డ్రైన్స్ కట్టారు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మళ్ళా తెలుగుదేశం పార్టీ మీరే రావాలి, ఆ మిగిలిపోయిన పనులన్నీ చేయాలని వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు చాలా అనూహ్యమైన స్పందన ఉంది రాష్ట్రంలో. యాక్చువల్గా నేను ఇప్పుడు మన నెల్లూరులో తీసుకుంటే 28 డివిజన్లో 248 బూతులు తిరుగుతున్నాను. ఎక్కడ తిరిగినా ఇదే స్పందన. గతంలో తప్పు చేశాం, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఇచ్చాం, కానీ ఆ ఒక ఛాన్స్ ఇచ్చి ఈరోజు చాలా బాధపడుతున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా ఒక ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కావాలి, ఉంటే తప్ప ఈ రాష్ట్రం ముందుకు పోదు అనే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడ పోయినా చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నెల్లూరుకి నేను 2014 నుంచి 19 ఉన్నప్పుడు దీని ఒక మంచి స్మార్ట్ సిటీ, అంటే ఇండియాలో ఉన్న స్మార్ట్ సిటీ ఉన్న సిటీస్లో one of the best city చేయాలని దీని మీద ఒక ప్లాన్ చేసి 550 కోట్లతో అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ, 550 కోట్లతో డ్రింకింగ్ వాటర్, అంటే రాబోయే 30 సంవత్సరాలకి నెల్లూరు సిటీకి ఎంతమంది అయితే జనాభా పెరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని అంచనా వేసి వాటర్ లైన్ తీసుకొచ్చాం. అండర్ గ్రౌండ్ సివరేజ్ కూడా అంతే, రాబోయే 30 ఇయర్స్కి ఎక్స్పాన్షన్ అయ్యి జనాభా ఎంత వస్తారో దానికి తగ్గట్టుగా చేసాం. తర్వాత రోడ్లు ఎండ్ టు ఎండ్ రోడ్స్, అంటే దుమ్ము లేని రోడ్లు ఉంటే ఈరోజు రోడ్లలో చాలా రోడ్లలో వాళ్ళే చెప్తున్నారు, సార్ ఇక్కడ డస్ట్ లేదంటే కారణం ఏంటంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఇలా అనేక కాన్సెప్ట్స్, పార్కులు కానీ అన్నీ చేసాం. వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు, నేను చెప్పటం కాదు. ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా వాళ్ళు గుర్తు చేస్తారు. సహజంగా ఏంటంటే మేము ఓట్లు అడిగేటప్పుడు మేము పోయి చెప్పాలి ఇది చేసాం అది చేసామని. కానీ ఇప్పుడు నెల్లూరు సిటీలో పరిస్థితి ఏంటంటే వాళ్ళకై వాళ్ళే చెప్తున్నారు. నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పనులు చేసినప్పుడు ప్రజలు గుర్తుంచుకుంటారు, సేవ చేసినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకునేందుకు నెల్లూరు నిదర్శనం. కొన్ని సంక్షేమ పథకాలు చేయాలి, ఖచ్చితంగా వాళ్ళకి కొంత లిఫ్ట్ ఇవ్వాలి. అయితే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తూ వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయాలి. అది పెరగాలంటే కొన్ని industries, at least small scale industries అలాంటి డెవలప్ చేస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఈరోజు నెల్లూరులో చాలామంది చిన్న చిన్న బీడీలు, చుట్టలు చుట్టుకోవటం, ఇలా చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అయితే వాళ్ళకి కొంత టెక్నాలజీని వాళ్ళకి ఇన్పుట్ చేసేస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రయారిటీ దానికి కూడా ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న ఇన్సిడెంట్ మీకు తెలుసు. నిన్న ఈ యొక్క కాళ్ళు ఏదైతే పేదలు, నిరుపేదలు ఎవరైతే కాళ్ళు పోయి నడవలేక ఉండేవాళ్ళు ట్రైసైకిల్స్ అడిగారు. బ్యాటరీతో రన్ అయ్యే ట్రైసైకిల్స్ అవి విజయవాడ నుంచి ఒక 10 తెప్పిస్తూ ఉంటే దాన్ని సీజ్ చేశారు. మరీ ఘోరం. సింహపురి హాస్టల్ దగ్గర సీజ్ చేశారు. దానికి బిల్ కట్టారు, జిఎస్టీ కట్టారు, చక్కగా బిల్ సబ్మిట్ చేశారు, జిఎస్టీ బిల్ సబ్మిట్ చేశారు. అది అసలు నార్మల్ వాళ్ళకి కాదు. నార్మల్ వాళ్ళు అయితే ట్రైసైకిల్ వాళ్ళే కొనుక్కుంటారు. పేదలు, నిరుపేదలు దాన్ని కూడా నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయటం నిజంగా తప్పది. అది ఎవరు హర్షించరు. ఎందుకు చేశారో, ఎలా చేస్తున్నారో కనీసం అధికారులు నేను అడిగి, నేను ఫోన్ చేస్తే అధికారులు, సార్ ఒక 2 days time ఇవ్వండి, ఈ 2 డేస్లో మేము ఒకసారి వెరిఫై చేసి డాక్యుమెంట్స్ క్లియర్ చేస్తున్నారు. 10 ట్రైసైకిల్స్ ఎంత అండి అది కాస్ట్? ఒక 3 లక్షల చిల్లర. దానికి బిల్లు కట్టారు, ఎవరు పే చేసింది ఉంది, జిఎస్టీ ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు అది క్లియర్ చేయండి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మీరు పట్టుకోండి, ఇబ్బంది లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము కాదంటాలా ఎలక్షన్ కోడ్ రూల్స్ రెగ్యులేషన్స్కి. ఇంకా ఎలక్షన్ కోడ్ రాలా. కాబట్టి నేను మరొకసారి అధికారులకు చెప్తున్నాను, వీలైతే ఇవాళ కానీ రేపు కానీ ఆ ట్రైసైకిల్స్ రిలీజ్ చేస్తే వాళ్ళకి ఇస్తాం. మీకు అందరికీ చెప్తున్నానండి, నెల్లూరుని స్మార్ట్ సిటీ చేయటమే నా యొక్క టార్గెట్, ఖచ్చితంగా చేస్తాను. అంటే టిడ్కో ఇళ్ళని నెల్లూరులో నేను ఈ రాష్ట్రంలో 2014 నుంచి 19 దాకా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒకటే చెప్పారు నాకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నేను అనేక దేశ విదేశాలు తిరిగాం. మీకు అందరూ చెప్తారు, లండన్ కావచ్చు, జపాన్ కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, అష్కాబాద్ కావచ్చు. అక్కడ పేదలకు ఉన్న ఇల్లు కూడా చూసాం. అవన్నీ చూసిన తర్వాత ఆయన నాకు ఒకటే ఆదేశించాడు, నారాయణ, పేదలంటే ఏదో 4 గోడలు కట్టి స్లాబ్ వేసి ఇవ్వటం కాదు, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే లాంటి ఇల్లు కట్టమని. అందుకని దాన్ని ఎంతో స్టడీ చేసి షీర్వాల్ టెక్నాలజీతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక బిల్డింగ్ ఉండింది, విశాఖపట్నంలో ఒక బిల్డింగ్ 32 అంతస్తులు. జనరల్గా షీర్వాల్ టెక్నాలజీ అంటే 20 అంతస్తులు 30 అంతస్తులు ఉపయోగిస్తారు. ఎందుకంటే చదరపొడుక్కి ఒక 100 నుంచి 150 రూపాయలు ఎక్కువ అవుతుంది. Very strong technology. దాన్ని తీసుకొచ్చి 11 లక్షల ఇళ్ళని శాంక్షన్ చేశాం. నెల్లూరుకైతే 54 డివిజన్లో 43,000 ఇళ్ళు శాంక్షన్ చేసి కన్స్ట్రక్షన్ చేసాం. మేజర్ ఫినిషింగ్లో ఉండే లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ కానీ 1 మంత్ కానీ ఉంటే నేనే ఇచ్చేసి ఉన్నాను. ఆ తర్వాత దాన్ని ఆపేశారు.
ఆపేసేసి ఇష్టం వచ్చినట్టు, అంటే ఎవరికైతే అప్పుడు శాంక్షన్ అయిందో వాళ్ళకి లెటర్లు రాసి మీరు డబ్బులు కడతారా లేదా, లేదంటే క్యాన్సిల్ చేస్తామని రకరకాలుగా చేశారు. నిన్నైతే ఆడ అందరినీ రమ్మని చెప్పి ఎవరో ఇద్దరికో ముగ్గురికో ఇచ్చారన్నారు. ఇది దారుణం. ఇంకా అయిపోయింది. ఇంకొక 15-20 రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం వచ్చిన తర్వాత ఫస్ట్ నా ప్రయారిటీ ఎవరైతే పేదలు నిరుపేదలు ఇల్లు లేరు ఉండారో వాళ్ళందరికీ ఫస్ట్ ఇల్లు ఇవ్వటం. నెక్స్ట్ అండర్ గ్రౌండ్ సివరేజ్, దోమలు లేకుండా చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఒక్కటే మార్గం, ఇంకా వేరే మార్గం ఏం ఉండదు. ప్రపంచంలో అనేక కంట్రీస్ చూసా, దోమలు లేని కంట్రీస్ చూసా. అక్కడ కారణం ఏంటంటే 100% underground sewerage and drinking water ఖచ్చితంగా చేస్తానని అందరికీ తెలియజేస్తాను.